హాయ్ వన్, నేను గీత. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఏంటి అందరికీ తెలిసిందే కదా, సెల్ఫ్ డౌట్ అనమాట. నాకేం తెలీదు, అన్నీ వాళ్ళకే తెలుసు, ఇలానే ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది అనమాట. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది దాదాపు కొంచెమైనా సరే అందరికీ ఉంటుందండి. కొంచెం ఎవరితోనైనా మాట్లాడాలన్నా, నలుగురు ముందు వెళ్ళి మాట్లాడాలన్నా కొంతమంది షై ఫీల్ అవుతూ ఉంటారు. బట్ ఇదే కనుక ఎక్కువైపోతే కనుక వాళ్ళు ఏ పని చేయలేరు. అండ్ అట్లీస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలన్నా కూడా షేర్ చేసుకోలేరు అనమాట. అందువలన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా గుర్తుపట్టాలి, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, కొన్ని అయితే చూద్దామండి. మీరు కనుక మీలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని తీసేసుకున్నారనుకోండి, మీరు ఏదైనా పని చేయాలన్నా కూడా, నలుగురితో మాట్లాడాలన్నా, అండ్ మీ ఫీలింగ్స్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోవాలన్నా, మీ ఆర్గ్యుమెంట్స్ని వేరే వాళ్ళతో డిస్కస్ చేయాలన్నా కూడా ఈజీగా చేసుకోగలుగుతారు. మీ వర్క్స్ అన్నీ ఈజీగా అయిపోతాయి. మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట. అందువలన మనలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని ఏ విధంగా గుర్తుపట్టాలి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, అసలు వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంటుంది, కొన్ని అయితే చూద్దాం. ఓకే, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఇది అందరికీ ఉండేదండి. బట్ కొంతమందికి ఎక్కువ, కొంతమంది తక్కువ ఉంటుందన్నమాట. ఇది ఒక లిమిట్ వరకు ఉంటాయి. ఇప్పుడు ఎవరైనా సరే నలుగురిలో వెళ్ళి మాట్లాడాలంటే అవసరం ఏముంది అనుకుంటారు, అవసరం పడదు. బట్ ఏదైనా వర్క్ చేయాలన్నా కూడా, మన అవసరాలు తీరాలన్నా, బట్ మనం ఉన్న ప్రొఫెషన్కి అవసరం పడుతుంది కాబట్టి ఆ ప్రొఫెషన్లో యూజ్ అవ్వాలన్నా కూడా మనలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉండకూడదు. అంటే నలుగురిలో ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, మన ఫీలింగ్స్ని షేర్ చేసుకోగలగాలి, మన ఎక్స్ప్రెషన్ డిస్కస్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా. బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉందనుకోండి, అవన్నీ మనం ఏమీ చేయలేము. అలా చేయనప్పుడు మన వర్క్స్ మనం ఎలా చేసుకుంటాము? బయట వాళ్ళు వర్క్ చేయాలన్నా, మన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలన్నా, మన ఫీలింగ్స్ని వేరే వాళ్ళతో డిస్కస్ చేసుకోవాలన్నా, మన ఒపీనియన్ షేర్ చేసుకోవాలన్నా కూడా ఈ ఫీలింగ్స్ అన్నీ మనకు ఆపేస్తూ ఉంటాయన్నమాట. అందువలన మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా చూసుకోవాలి. మరి మనలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందా లేదా అనేది ఏ విధంగా తెలుస్తుంది, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, కొన్ని అయితే చూద్దాము. ఆ లక్షణాలను బట్టి వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతున్నారా లేదో మనకు కూడా తెలిసిపోతుంది అనమాట. ఓకే, ఆ లక్షణాలు ఏంటి? వాటిల్లో ఫస్ట్ వచ్చేసరికి లుక్స్ అండి. లుక్స్ అనేసరికి మనకి లుక్స్ వైజ్గా చూసుకుంటే దీంట్లో ఫస్ట్ బాడీ లాంగ్వేజ్ అనమాట. బాడీ లాంగ్వేజ్ అనేది, బాడీ లాంగ్వేజ్ వేరు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసే బాడీ లాంగ్వేజ్ వేరేగా ఉంటుందన్నమాట. మామూలుగా మనం కూర్చుంటే ఎలా కూర్చుంటాము, ఇలా కాన్ఫిడెన్స్గా కూర్చుంటాము, లేదా నుంచుంటే కాన్ఫిడెన్స్గా ఇలా స్ట్రైట్గా నుంచుంటాము. బట్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు కూర్చున్నా కూడా ఇలా వంగిపోయి కూర్చుంటారండి. బట్ నుంచున్నా కూడా వాళ్ళు ఇలా మళ్ళాగా స్ట్రైట్గా నుంచోరనమాట, ఇలా వంగిపోయి నుంచుంటారు. వాళ్ళు బేసిక్గా వాళ్ళ బాడీ ఏమి వంగిపోయి ఉండదనమాట. వాళ్ళకు భయంతో, ఒక షైతో అనమాట. ఇలా వంగిపోయి కూర్చోవడం, ఇలా నుంచున్నా కూడా ఇలా వంగిపోయి ఇలా షోల్డర్స్ అని ఇలా వంచేసి ఏదో తప్పు చేసినట్లు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతా బెండ్ అయి వంగిపోయి నుంచుంటారు అనమాట. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమైపోతుంది వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతున్నారా లేదా అనేది. ఇలా మనలాగా స్ట్రైట్గా కూర్చోవడము, స్ట్రైట్గా నుంచోవడం వాళ్ళు చేయరన్నమాట. కంపల్సరీ వాళ్ళ బాడీ అనేది వంగిపోయి ఉంటుంది అనమాట. వాళ్ళకి బేసిక్గా వాళ్ళ బాడీ బాగానే ఉంటుంది, బట్ వాళ్ళకి భయంతో, షైతో నలుగురు ముందు వెళ్ళినప్పుడు ఎలా కూర్చోవడము, వంగిపోయి నుంచోవడము ఇలా అన్నీ చేస్తూ ఉంటారండి. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని బట్టి వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పీపులా కాదని మనకు తెలుస్తుంది అనమాట. అండ్ దీంట్లోనే ఇంకోటి వచ్చేసరికి ఐ కాంటాక్ట్ అనమాట. ఐ కాంటాక్ట్ అనేది ఎలా ఉంటుంది, ఎవరైనా సరే మనకి బాడీ లాంగ్వేజ్ వీడియో ఉంది కదా, అలా వేరనమాట. ఐ కాంటాక్ట్ అనేది ఎవరితోనైనా సరే మనం మాట్లాడేటప్పుడు I to eye contact ఇవ్వడం బెటర్ అనమాట. అప్పుడు వాళ్ళ ఫీలింగ్స్ మనకి, మన ఫీలింగ్స్ వాళ్ళకి అర్థమవుతాయి. బట్ ఈ కాంప్లెక్స్తో ఫీల్ అయ్యే వాళ్ళు అసలు ఐ కాంటాక్ట్ అనేది ఉండదనమాట. ఒకటి యూజువల్గా 100% ఎవరు కూడా ఐ కాంటాక్ట్ అనేది ఇవ్వరు, అవునా? బట్ అలా ఇస్తే మనం కూడా మాట్లాడాలి, ఇలా కళ్ళలో కళ్ళుపెట్టి చూసేస్తే మాట్లాడేస్తామే ఏంటి, మనము మాట్లాడము, అవతల వాళ్ళు కూడా మనతో మాట్లాడరు. 100% ఐ కాంటాక్ట్ అనేది ఎవరికి ఉండదు. బట్ అలా కాకుండా మామూలుగా అవతల వాళ్ళు చెప్పేది మనకు అర్థం అవ్వాలన్నా, మనం వింటున్నామని వాళ్ళకి తెలియాలన్నా కూడా ఎవరైనా సరే ఐ కాంటాక్ట్ ఇస్తాము, అవునా? బట్ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న పీపుల్ ఏంటంటే అస్సలు ఐ కాంటాక్ట్ అనేది ఉండదు అనమాట. మనం చెప్తూ ఉంటారు, అటు చూస్తుంటారు, ఇటు చూస్తుంటారు, లేకపోతే ఇలా చేతులు కట్టుకొని ఇలా చూస్తూ ఉంటారు, ఇంకా అలా చేస్తూ ఉంటారనమాట. మనం అంటే లెక్కలేనందుకు కాదు వాళ్ళు చేసేది, వాళ్ళకు ఒక షై ఫీలింగ్ అనమాట. మన వైపు చూడాలన్నా, మన కళ్ళలో చూడాలన్నా, మనం చూస్తూ మాట్లాడాలన్నమాట. వాళ్ళ ఐ కాంటాక్ట్ వల్ల కూడా వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది మనకు అర్థమైపోతుంది అనమాట. ఓకే, ఎస్, లుక్స్ వల్ల తెలిసిపోతుంది. లుక్స్లో కూడా body language, eye contact. Okay, yes. And next one వచ్చేసరికి మనకి సెకండ్ వన్ అందరికీ ఉండాల్సింది బిలీవ్ అనమాట. బిలీవ్ అంటే వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, నాకేం తెలుసులే, నేనేముందిలే, నాదేముందిలే ఇలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి వాళ్ళే తక్కువగా చేసుకోవడము, వాళ్ళకి వాళ్ళే చిన్న చూపు చూసుకోవడము, వాళ్ళకి వాళ్ళే లెక్కలేనట్టు చూసుకోవడము, ఇలా అన్నీ ఫీల్ అవుతూ ఉంటారండి. బిలీవ్ చేస్తూ ఉంటారు, ప్రతిదీ కూడా నెగ్లిజెన్సీగా ఉంటారు వాళ్ళ మీద వాళ్ళకే అనమాట. వేరే వాళ్ళు వాళ్ళు ఎవరిని తక్కువ చేయరు, వేరే వాళ్ళు వాళ్ళకి వాళ్ళే తక్కువ చేసుకుంటూ ఉంటారనమాట. ఈ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఫీల్ అవ్వటం వలన. అంటే లైక్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ పిలిచారనుకోండి, ఏం చేస్తారు, పిలిస్తే వెళ్ళాలి కదా. వాళ్ళు ఏం ఫీల్ అవుతారంటే, ఫంక్షన్కా ఏముందిలే నేను వెళ్ళాలి, నేను అక్కడ ఏమైనా ఎవరికైనా లెక్క, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నన్ను ఎవరు చూస్తారు, నేను వెళ్ళకపోయినా సరే నన్ను అడిగేవాళ్ళు లేరు అని చెప్పేసి ఈ విధంగా ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకు వాళ్ళే తక్కువగా, చిన్నగా, చులకనగా చేసుకుంటూ ఉంటారనమాట. దానివల్ల వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. వాళ్ళందరూ బాగానే చూస్తారు వాళ్ళని, వాళ్ళకి వాళ్ళే ఎక్కడికైనా రమ్మన్నా, ఏదైనా ఫంక్షన్స్ పిలిచినా కూడా నేను వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, నన్ను ఎక్కడ ఎవరు అడుగుతారు, నన్ను ఎవరు పట్టించుకుంటారు, ఇలా ప్రతిదీ కూడా వాళ్ళకి వాళ్ళు తక్కువగా చులకనగా చేసుకుంటూ ఉంటారు, ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారు. ఎవరైతే వాళ్ళని వాళ్ళు బిలీవ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నదని మనకు తెలుసుకోవచ్చు. ఓకే, ఎస్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాక్షన్స్ అనమాట. ఈ యాక్షన్స్ అంటే ఇవి ఎలా ఉంటాయంటే, క్షమాపణల భజన అంటారు కదా, సారీ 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 సారీ, ఇలా ప్రతిదానికి సారీ. ఏ సారీ చెప్తే తప్పేం లేదు కదా, కరెక్టే కదా అనుకోవచ్చు. సారీ చెప్పొచ్చు. ఎప్పుడు చెప్పొచ్చు? మనం ఏమైనా తప్పు చేస్తే చెప్పొచ్చు, మనలో ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పొచ్చు. బట్ ఇలాంటి వాడికి సారీ చెప్పొచ్చు, తప్పలేదు. అలా కాదండి, వీళ్ళు ఎలా ఉంటారంటే ప్రతిదానికి సారీ, ఉన్నదానికి లేని దానికి, చిన్నదానికి పెద్దదానికి, తప్పు చేసినా చేయకపోయినా సరే ప్రతిదానికి సారీ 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 ఇలా సారీ చెప్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఒక ఫీలింగ్ అనమాట, ఏమో నేను ఏమైనా తప్పు మాట్లాడానా, ఎందుకు వచ్చింది ఒక సారీ చెప్తే అయిపోద్ది, లేకపోతే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారు, నేనేమన్నా రాంగ్గా మాట్లాడుతున్నానా, రాంగ్గా చేస్తున్నానా, ఓ సారీ చెప్పేద్దాము, ఇలా అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారండి. ఎవరైతే ఇలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారో, ఎక్కువ సారీ భజన, క్షమాపణ భజన ఎక్కువ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉన్నట్లే లెక్క అనమాట. అంటే మనం ఇది ఎలా చెప్పొచ్చు అంటే, నువ్వే కావాలి సినిమాలో వర్ష అనే క్యారెక్టర్ ఉంటుంది కదా, బుక్స్ కింద పడిపోయినా, కాలు స్లిప్ అయి పడిపోయినా, దగ్గినా తుమ్మినా ప్రతిదానికి సారీ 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 అని చెప్పేస్తుంది, అవునా? అలా ప్రతిదానికి అనమాట, తప్పు చేసినా చేయకపోయినా, చిన్నదానికి పెద్దదానికి ఎక్కువ క్షమాపణ భజన, సారీ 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 అని ఎక్కువ ఎవరైతే చెప్తూ ఉంటారో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉన్నారని మనం అర్థం చేసుకోవచ్చు. Okay, yes. And next one వచ్చేసరికి ఎమోషన్స్. వీళ్ళకి ఎమోషన్స్ అంటే వీళ్ళు ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారండి. ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారంటే వీళ్ళు ఇప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉన్న వాళ్ళకి ఏముంటుందంటే వాళ్ళకి ఫీలింగు, అందరినీ హ్యాపీగా ఉంచుతున్నామా లేదా, అసలు నేను చేసింది కరెక్టా కాదా, నేను కరెక్ట్ పనే చేస్తున్నానా, కరెక్ట్గా చేయట్లేదా, అసలు నా మాటలు వాళ్ళకి నచ్చుతున్నాయా లేదా, నచ్చట్లేదా, ఇలా ప్రతిదీ కూడా నేను కరెక్టా కాదా, నేను కరెక్టా కాదా అని ఎక్కువ ఆలోచించేసి ఏమవుతుంది, వాళ్ళ బ్రెయిన్ అనేది ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవుతుంది, ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటుంది అనమాట. ఆ స్ట్రెస్ వల్ల వాళ్ళకి ఏమవుతుంది, ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవుతారు, ఇరిటేట్ అవుతారు అండ్ ట్రిగ్గర్ అవుతూ ఉంటారు ప్రతిదానికి కూడా అనమాట. వాళ్ళ ఎమోషన్స్ అనేది ఇలా ఉంటూ ఉంటాయి. ఎక్కువగా ఫ్రస్ట్రేట్ అవుతారో, ఎక్కువ ఇరిటేట్ అవుతారో, ఎక్కువగా ట్రిగ్గర్ ఫీల్ అవుతూ ఉంటారో, ప్రతి చిన్నదానికి కూడా నేనే కరెక్ట్ అనే ఫీలింగ్తో ఉండటం వల్ల వాళ్ళకి ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారండి, ఎక్కువ చికాకు పడుతూ ఉంటారు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళు. మీరు గమనిస్తే అనమాట, ఇలాంటి లక్షణాలు ఉన్నా కూడా వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉందని మనం తీసుకోవచ్చు. Okay, yes. And next one వచ్చేసరికి మనం వాళ్ళకి గోల్స్ అనేది కూడా చూసుకోవచ్చు అనమాట. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న పీపుల్కి గోల్స్ అనేది వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళకి పెద్దగా గోల్స్ ఏమీ ఉండవండి, ఒకటో రెండో ఉంటాయన్నమాట. అంటే ఆ గోల్స్లో కూడా ఒకటి ఏంటంటే ఎక్కువ గొడవలు, కాన్ఫ్లిక్ట్స్, గొడవల జోలికి వెళ్లకుండా ఉంటారు, ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ చేయకుండా ఉంటారు. ఎవరైతే గొడవల జోలికి దూరంగా ఉంటారో, ఆర్గ్యుమెంట్స్ డిస్కషన్స్ చేయకుండా ఉంటారో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందని అర్థం. ఏంటి గొడవలు చేయాలా, ఆర్గ్యూ చేయాలా, డిస్కషన్ చేయాలా అనుకోవచ్చు.
అలా కాదు, మనం తప్పులేనప్పుడు ఎవరైనా ఆర్గ్యూ చేశారనుకోండి, మన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి కదా. వీళ్ళు అది కూడా ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే, ఏముందిలే నేను చెప్పేది, నా మాట ఎవరు వింటారు, ఒకవేళ నేను ఆర్గ్యూ చేస్తున్నా కూడా నేను గెలుస్తానా, వాళ్ళే గెలుస్తారు, నాకేమీ తెలియదు, నేను ఇంతే అని ప్రతిదానికి వాళ్ళ తప్పు లేకపోయినా సరే డిస్కస్ చేయరు, ఆర్గ్యూ చేయరు, గొడవలకు దూరంగా ఉంటారన్నమాట. ఒక విధంగా చేతగాని వాళ్ళని చెప్పుకోవచ్చండి. ఇలా నేనైతే అదే చెప్తాను అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు ఆ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఒక పాయింట్ డిస్కస్ చేయాలి, ఆ పాయింట్ వైపు మీకు కరెక్ట్ ఉంది, వేరే వాళ్ళకి ఆ పాయింట్ మీరు ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నప్పుడు మీకు ఏమవుతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో చేయలేరనమాట. అలా చేయకపోతే ఏమవుతుందండి, మీరు వేస్టే కదా, మీరు దేనికి పనికిరారనే కదా. అప్పుడు మీకు ఏ విధంగా ఏదన్నా సాల్వ్ చేసుకోవాలన్నా ఏ విధంగా సాల్వ్ చేసుకుంటారు, మీకు ఏదన్నా వర్క్ అవ్వాలన్నా ఏ విధంగా అవుతుంది, అవ్వదు కదా. ఇప్పుడు మనం ఒక ఏదైనా వర్క్ పూర్తి అవ్వాలన్నా, మనం ఏదన్నా ఒక మ్యాటర్ సాల్వ్ చేసుకోవాలన్నా కూడా డిస్కస్ చేయాలి, ఆర్గ్యూ చేయాలి. మన వైపు కరెక్ట్ ఉంది, మనం రాంగ్ అనుకున్నప్పుడు అది చేయలేదనుకోండి, వాళ్ళు వేస్టే కదా. వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉందంటే లెక్క అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ ప్లేజింగ్ అనమాట, పీపుల్ ప్లేజింగ్ అంటే ఎక్కువ రిక్వెస్టింగ్ ధోరణిలో వెళ్ళిపోతూ ఉంటారండి వీళ్ళు. అంటే ప్రతిదానికి బతిమలాడటము, రిక్వెస్ట్ చేయడము, అందరినీ మెప్పించాలి, అందరినీ హ్యాపీగా ఉంచాలి, నేను ఏమైపోయినా పర్లేదు, నాదంటూ ఏమీ లేదు, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళు మంచిగా ఉంటే చాలు, ముందు మీరు బాగుండాలి కదా, వాళ్ళ గురించి మీకెందుకు, అవునా? అలా ఎక్కువ ఆలోచిస్తుంటారు అనమాట. పీపుల్ ప్లెజింగ్, ఎక్కువ రిక్వెస్టింగ్ క్యారెక్టర్గా ఎక్కువ ప్లెజింగ్గా ఉంటారో వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉన్నట్లే లెక్క అనమాట. బట్ అంతే, వీళ్ళకి పెద్దగా గోల్స్ ఏమి ఉండదండి, ఇవే ఉంటాయన్నమాట. గొడవలకి, ఆర్గ్యుమెంట్స్కి, డిస్కషన్ దూరంగా ఉంటారు, ఎక్కువ రిక్వెస్టింగ్ ధోరణి, బతిమలాటం ఎక్కువ చేసుకుంటారు, పీపుల్తో మంచిగా ఉండాలి, అందరు నన్ను మంచిగా అనుకోవాలి, మంచిగా తీసుకోవాలి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళకి కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఎక్కువ ఉన్నట్లే లెక్క అనమాట. బట్ ఈ లక్షణాలు బట్టి ఎవరికైనా అర్థమైపోతుందండి, నిజంగా మనలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందా, దానివల్ల మేము ఏ పని చేసుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఎక్కువ ఆలోచిస్తే కనుక మనకు అర్థమైపోతుంది మనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందా లేదా అని చెప్పేసి. ఈజీనే కదండి. ఫస్ట్ ఏంటి, ఎవరైనా సరే మీలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందో లేదో తెలుసుకోవాలి. అప్పుడు వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, లుక్స్ అనమాట. లుక్స్లో వచ్చేసరికి body language, eye contact. Body language సరికి ఇలా వంగిపోయి కూర్చోవడము, వంగిపోయి నుంచోవడము ఇలా చేస్తుంటారు. స్ట్రైట్గా కూర్చోవడము, స్ట్రైట్గా నుంచోవడం చేయరనమాట. బాడీ లాంగ్వేజ్లో కూడా వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఫీల్ అవుతున్నారో మనకు అర్థమైపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి eye contact. Eye to eye contact అనేది 100% ఎవరు ఇవ్వరు షూర్గా. బట్ అసలు వీళ్ళు అస్సలు ఇవ్వరు అనమాట. ఐ కాంటాక్ట్ అనేది మనం చెప్తూ ఉంటాం, అటు ఇటు చూస్తూ ఉంటారు, మన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేరు అనమాట. దీనివల్ల కూడా వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది మనకు అర్థమైపోతుంది. Okay, yes. And next one వచ్చేసరికి ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారనమాట. నాదేముందిలే, నేనేం లెక్కలే, నేను ఎక్కడికైనా వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే, నన్ను ఎవరు అడుగుతారు, నన్ను ఎవరు పట్టించుకున్నారు, ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నట్లే లెక్క అనమాట. అండ్ ఇంకోటి యాక్షన్స్ అనమాట. సారీ సారీ సారీ, ప్రతిదానికి సారీ చెప్తూ ఉంటారు, తప్పున్నా లేకపోయినా సరే వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు మనం తెలుసుకోవచ్చు. Okay, yes.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎమోషన్స్. ఎమోషన్స్ అంటే వీళ్ళకున్న ఎమోషన్స్ ఏంటంటే ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవుతారు, ఇరిటేట్ అవుతారు, ట్రిగ్గర్ ఫీల్ అవుతూ ఉంటారండి. ఎక్కువ చిరాకు పడుతూ ఉంటారు అనమాట. ఎందువలన అంటే అన్నీ నేను కరెక్టే, నేను చేస్తే కరెక్టా కాదా అనే ఫీలింగ్ అనేది ఎక్కువ ఉండడం వలన వీళ్ళు ఎక్కువ ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటారు. వీళ్ళ లక్షణాలు ఇలా ఉంటాయన్నమాట. అండ్ ఫైనల్లీ వచ్చేసరికి వీళ్ళ గోల్స్. వీళ్ళ గోల్స్ ఏమీ ఉండవండి, 1 or 2 ఉంటాయి. అవి కూడా ఏంటి, కాన్ఫ్లిక్ట్స్, గొడవల జోలికి దూరంగా ఉంటారు, డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ చేయరు. అండ్ పీపుల్ ప్లీజింగ్ అనమాట. ఎక్కువ రిక్వెస్టింగ్ దూరంలో ఉంటారు, ఎక్కువ బతిమలాడుకుంటూ ఉంటారు. అంటే అందరితో మంచిగా ఉండాలి, అందరూ నన్ను మంచిగా తీసుకోవాలి ఎందుకు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనలో ఉన్న లక్షణాలు మనకు తెలిసిపోతుంటాయి. మనం ఎవరైనా చూసినా కూడా వాళ్ళ ఈ లక్షణాలను బట్టి వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఫీల్ అవుతుందని మనకు కూడా తెలుస్తుంది అనమాట. మనలో ఈ లక్షణాలు కనుక తీసేసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా పని చేయాలన్నా, మనం కరెక్ట్ అనుకున్నప్పుడు, మనం ఏ విషయం గురించి ఆర్గ్యూ చేయాలన్నా కూడా మనకు ఒక క్లారిటీ వస్తుంది. మనలో ఉన్న ఇవన్నీ తొలగించుకుంటే అసలు వీటిని ఏ విధంగా తీసేసుకోవాలని ఇంకొక వీడియోలో నేను షేర్ చేస్తానండి. ముందు మీలో కనుక ఈ లక్షణాలు ఉంటే ఒకసారి వీటిని రెక్టిఫికేషన్ చేసుకోండి. వాటిని ఏ విధంగా తగ్గించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఓకే, ఎస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.